మిమ్మల్ని డైరెక్టర్‌గా చూడాలా? యాక్టర్‌గా చూడాలా అన్నది చిన్నపాటి కన్‌ఫ్యూజన్ నాకు ఇప్పుడు.
<laughs> ఇప్పుడు డైరెక్టరే సార్.
ఎలా ఉంది సార్ జర్నీ? యాక్టర్‌గా జర్నీ, ఆహ్, డైరెక్టర్‌గా మీ జర్నీ ఎలా ఉంది సార్?
ఏదో ఒక రకంగా సినిమాలో భాగం అవ్వాలి అన్నదైతే నడుస్తుంది సార్. ఆ కోరికైతే తీరుతుంది.
హ్మ్. హ్మ్.
సో, చాలా బావుంది. అంటే ఒక 'డాకు' లాంటి సినిమాతో ప్రాపర్‌గా ఇంట్రొడ్యూస్ అయ్యాను.
అవును. హ్మ్.
సో, ఇంకోటి తర్వాత 'భైరవం' ఒకటి చేశాను. 'ఎయిర్‌లో' క్యారెక్టర్ ఒకటి చేశాను. సో, అన్నీ మంచిగా రెస్పాన్స్ వచ్చింది అన్ని క్యారెక్టర్స్‌కి. మనం ఏదైతే ఇక్కడ దాకా కలలుగని ఇక్కడ దాకా వచ్చామో మెయిన్ ప్రొఫెషన్ ఏదైతే ఉందో డైరెక్షన్, ఇంకా దాని గురించి వచ్చే రెస్పాన్స్ కోసం వెయిటింగ్ సార్.
కానీ డ్రీమ్ కమ్స్ ట్రూస్ అంటారు కదా!
ఆ! సార్.
కల నిజమైన సందర్భం. మీ సినిమా చాలా కష్టపడి సినిమా తీశారు. 'కలర్ ఫోటో' అనే సినిమా కోవిడ్ టైంలో ఆహ్, అది థియేటర్‌లో రాలేకపోయింది. కానీ ఇంతకింత అన్నట్టు అది నేషనల్ అవార్డు తెచ్చిపెట్టింది.
అవును సార్.
కానీ ఆ క్షణం మీరు ఈ సినిమా థియేటర్‌లో చూడలేకపోతున్నానని అన్న బాధ దాటుకొని ఒక నేషనల్ అవార్డు వచ్చేంత స్థాయికి స్థాయిలో ఒక సినిమా తీశారంటే ఆ ఎమోషన్స్ ఎలా ఉండేవి సార్?
ఆ! సార్. ఆ! సార్.
ఈ థియేటర్‌లో రాలేదన్న బాధ, నేషనల్ అవార్డు వచ్చిందన్న ఆహ్, గర్వం ఎలా ఉండేది?
ఆహా! ఆ! అదే సార్. అంటే ఫ అది ట్వంటీ ట్వంటీలో థియేటర్‌లో రాలేదని ఫస్ట్ చాలా బాధపడ్డాను సార్.
హ్మ్.
తర్వాత ఒక మంచి రీచ్ వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు. అంటే, అంటే అప్పుడు జనాలకు ఒక మైండ్‌సెట్ ఉండేది కదా సార్. ఈ ఫేసెస్‌ని మనం థియేటర్‌లో చూడాలి.
అవును.
లేకపోతే రేపు తర్వాత ఎప్పుడో ఒకసారి మనకి ఆహ్, ఒక ఓటీటీలో వచ్చినప్పుడు చూడాలని. అప్పటికి ఇంకా ఓటీటీ అనే పదం కూడా ఇంకా ఫేమస్ కాదు.
హ్మ్. లేదు. అవును.
ఆ!
అవును.
బట్ అది వచ్చిన తర్వాత చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు కదా సార్. మనకి స్టార్టింగే అనుష్క గారిది 'నిశ్శబ్దం' అనే సినిమా వచ్చింది.
అవును.
తర్వాత నాని అన్న లాంటోళ్ళు 'వి' అనే సినిమాతో వచ్చారు.
అవును.
సో, ఓకే. అదేమి పెద్ద అవమానం కాదేమో.
హ్మ్.
ఆహ్, ఓకే. ఈ పరిస్థితులకు మనం ఇదే కరెక్టేమో అని ఉంటది.
హ్మ్.
కొన్ని కొన్ని సార్లు చూసారా ఈ పూటకి మనం బయటే తినాలిరా మనం అని అన్నట్టు ఆ పరిస్థితుల్లో ఓకే.
<laughs>
ఈసారికి అంతే కుదరలేదు అని.
హ్మ్.
కానీ సార్ ఓకే. ఆ! అడ్జస్ట్ అవుదాం అని చెప్పి అడ్జస్ట్ అయ్యాం కానీ తర్వాత ఒక పది షోలు ఏసాం సార్ మేము. అన్నపూర్ణలో వీటన్నిటిలో కొంతమంది ఆడియన్స్‌కి. అక్కడ ఏడుపొచ్చేసింది సార్. ఆడ నుంచి రెస్పాన్స్ వచ్చిన తర్వాత అబ్బా!
<laughs> హ్మ్.
మిస్ అవుతున్నామా ఇంతది.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు ఆ ఎర్రటి కళ్ళతో బయటకు వస్తుంటే అలాగా అదొకటి అనిపించింది.
హ్మ్.
సో, అది అయిపోయిన తర్వాత ఇంకా, ఇంకా మర్చిపోయి నెక్స్ట్ దాంట్లో ఎళ్ళాలి. ఓకే. ఎక్కడ ఇదేదో ఆపాడంటే తర్వాత దేవుడు మనకేదో పెద్దదిస్తాడు అన్న నమ్మకంతో ఉంటే సడెన్‌గా నేషనల్ అవార్డ్ రావటం. అక్కడికి ఓకే. ఈ సినిమాకి ఇది రాసిపెట్టున్నట్టుంది అని అది ఇచ్చినంత వరకు అంటే ఇప్పుడు బతుకుతున్న లైఫ్ అంతా ఆ ఒక్క సినిమా ఇచ్చిందే సార్.
హ్మ్. <chuckles> అవును.
ఇంక లిటరల్లీ వైఫ్‌తో సహా మొత్తం కలర్ ఫోటో నుంచే <laughs> రావటం వల్ల ఇచ్చింది. ఒక మంచి లైఫ్ ఇచ్చింది.
కానీ ఒక సినిమా ఎ ఇన్ని ఇవ్వగలదా అన్నట్టు ఉంది గదా!
నిజం సార్. అదొక అక్షయ పాత్ర సార్ మాకు.
అవును.
<laughs> ఇస్తానే ఉంటది ఏదో రకంగా.
హ్మ్.
చాలా చాలా మంచిది సార్.